మా ఈ వీడియోలో మనము పౌరసత్వానికి సంబంధించిన కొన్ని ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాము. సో ఆల్రెడీ సబ్జెక్టు చదువుంటారు కాబట్టి ఎంసీక్యూస్ నేను చెప్పేటప్పుడు క్వశ్చన్ చూడంగానే ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. సో దానివలన మీకు ఎంతవరకు చదువుతున్నాము ఏంటి అనే అంశం అర్థమవుతూ ఉంటుంది. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి అమ్మా, పౌరసత్వం ఏ జాబితాలోని అంశం అని అంటున్నారు. సో మనకి ఆప్షన్స్ గమనించామంటే కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా మరియు అవశిష్ట జాబితా అని మొత్తం ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. సో భారత రాజ్యాంగంలో మనకి షెడ్యూల్స్ ఉంటాయి. సో ఈ షెడ్యూల్స్లో సెవెంత్ షెడ్యూల్ అనేది అధికారాల విభజన గురించి పేర్కొంటుంది. ఇందులో అధికారాలను కేంద్ర రాష్ట్రాల మధ్య మూడు రకాలుగా విభజించారు: కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా మరియు ఉమ్మడి జాబితా అని. సో ఇక్కడ అధికారాల విభజన అనేది మూడిట్లో లేనివే అవశిష్ట అధికారాలుగా పేర్కొన్నారు. సో ఈ పౌరసత్వం అనేది అవశిష్ట జాబితాలో అయితే లేదు కాబట్టి ఇది మన ఆన్సర్ కాదు, ఇది కేంద్ర జాబితాలోని అంశము, అంటే మన ఆన్సర్ ఏ అవుతుందమ్మా. సో ఇక్కడ కేంద్ర జాబితాలో ప్రారంభంలో తొంభై ఏడు అధికారాలు, రాష్ట్ర జాబితాలో అరవై ఆరు, ఉమ్మడి జాబితాలో మనకి యా నలభై ఏడు అధికారాలను పేర్కొనగా ప్రస్తుతం కేంద్ర జాబితాలో తొంభై ఎనిమిది, రాష్ట్ర జాబితాలో యాభై తొమ్మిది, ఉమ్మడి జాబితాలో యాభై రెండు అధికారాలు అనేవి ఉన్నాయండి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ మనం గమనించామంటే పౌరసత్వం ఎలా పొందాలి అనే అంశాన్ని రాజ్యాంగంలో ఎక్కడ పేర్కొన్నారు అని అంటున్నారు. So options second part, I mean eighteenth part, twentieth part ఎక్కడా పేర్కొనలేదు అని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. మా ఇప్పుడు మీరు జాగ్రత్తగా గమనించారంటే పౌరసత్వం గురించి భారత రాజ్యాంగంలో రెండవ భాగంలో పేర్కొని ఉన్నారు. పౌరసత్వం గురించి భారత రాజ్యాంగంలో రెండవ భాగంలో పేర్కొన్నారంటే పౌరసత్వ నిర్మాణం ఉంటుంది ఇక్కడ. ఓకే, కానీ పౌరసత్వం ఎలా పొందాలి అనేటటువంటి ఈ అంశము రాజ్యాంగంలో రాజ్యాంగంలో ఎక్కడా కూడా ఉండదు. సో పౌరసత్వ అంశాన్ని ఎక్కడ అనలేదు, పౌరసత్వం ఎలా పొందాలి అనే అంశం అడుగుతున్నారు క్వశ్చన్ కాబట్టి పౌరసత్వం ఎలా పొందాలి అనేది భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా పేర్కొనలేదు. సో ఆప్షన్ డి అనేది మన ఆన్సర్ అవుతుంది. ఇక్కడ నిర్మాణం గురించి పేర్కొన్నారు. మరి మిగిలిన ఆప్షన్స్ మనం గమనించామంటే ఇక్కడ ఎయిటీన్త్ పార్ట్ అని అంటున్నాం. ఎయిటీన్త్ పార్ట్ రాష్ట్రపతి యొక్క అత్యవసర పరిస్థితి అధికారాల గురించి తెలియజేస్తుంది, ఎమర్జెన్సీ పవర్స్ అని అంటాము. Twentieth part, so twentieth పార్ట్లో మూడు వందల అరవై ఎనిమిదో ఆర్టికల్ ఉంటుంది. మూడు వందల అరవై ఎనిమిదో ఆర్టికల్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్స్, రాజ్యాంగ సవరణ పద్ధతుల గురించి తెలియజేస్తుంది.
నెక్స్ట్ పౌరసత్వం పైన ఎవరికి అధికారం ఉంటుంది అని అంటున్నారు. సో పౌరసత్వం అనేటటువంటి అంశం పైన ఎవరికి అధికారం ఉంటుందంటే మీరు ఈ సెవెంత్ షెడ్యూల్ ప్రామాణికంగా చేసుకొని చెప్పాలి. అంటే పౌరసత్వం పైన చట్టాలు రూపొందించే అధికారం ఎవరికి ఉంటుందని దాని అర్థం. ఎగ్జామినర్ ఎప్పుడూ కూడా అంత డీటెయిల్గా అడగరు. సో గత previous group four exam Telangana మనం గమనించామంటే ఈ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో కూడా అలాగే అడిగేశారు. ఏమడిగారు? సో ఈ రెసిడరీ పవర్స్, అవశిష్ట జాబితా అంటాం. రెసిడరీ పవర్స్ పైన ఎవరికి అధికారం ఉంటుంది అన్నాడు. సో ఎవరికి అధికారం ఉంటుంది అంటే రెసిడరీ పవర్స్ అంటే అవశిష్ట జాబితాలోని అంశాలపైన చట్టాలు రూపొందించే అధికారం ఎవరు కలిగి ఉంటారని దాని అర్థం. అవి శాసన అధికారాలు. సో కాబట్టి అలా అర్థం చేసుకోవాలి. సో రాష్ట్రపతి, పార్లమెంటు, ప్రధానమంత్రి మరియు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజేఐ అని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. చట్టాలు ఎవరు రూపొందిస్తారంటే పార్లమెంటే రూపొందిస్తుంది. ఓకే, శాసన నిర్మాణ శాఖే శాసనాలు రూపొందించేది. మళ్ళీ మీరు చాలా మంది ఆస్పిరెంట్ శాసన నిర్మాణ ప్రక్రియలోకి వెళ్ళిపోతారు. పార్లమెంట్ ఆమోదించిన తర్వాత అంతిమంగా రాష్ట్రపతి ఆమోదించాలి కదా. సో కాబట్టి రాష్ట్రపతి అనే ఆప్షన్ ఆన్సర్గా తీసుకుంటూ వస్తారు. సో అలా తీసుకోకూడదు. ఓకే, సో శాసనాలు రూపొందించేది ఎవరంటే శాసన నిర్మాణ శాఖ, that's all అంతే. అంటే పార్లమెంటే రూపొందించేది. మరి పార్లమెంటే ఎందుకు రూపొందిస్తుంది పౌరసత్వం పైన చట్టాలు అని అంటే, అనగా పౌరసత్వం పైన పార్లమెంట్కి ఎందుకు అధికారం ఉంటుంది అంటే, మా అది కేంద్ర జాబితాలోని అంశం. ఆల్రెడీ బిఫోర్గా మనం డిస్కస్ చేసుకున్నాం. కేంద్ర జాబితాలోని అంశాలపైన కేవలం పార్లమెంటు మాత్రమే చట్టాలు రూపొందించగలదు. సో ఆ కాన్సెప్ట్ కూడా గుర్తుపెట్టుకోండి. కేవలం అనే పదాన్ని ఉపయోగిస్తున్నాను. కేవలం పార్లమెంటు మాత్రమే కేంద్ర జాబితాలోని అంశాలపైన చట్టాలు రూపొందించగలదు అని అంటున్నారండి. సో కాబట్టి మన ఆన్సర్ పార్లమెంట్ అవుతుంది. ఇకపోతే ఏ కమిటీ సిఫార్సుల మేరకు ద్వంద్వ పౌరసత్వం కల్పించారు అంటున్నారు. భారతదేశంలో ఉండేది ఏక పౌరసత్వం, అది ఇంటర్నల్గా. ఇంటర్నల్గా అంటే దేశం లోపల, దేశం లోపల. సో భారతదేశ వ్యాప్తంగా భారత పౌరసత్వం, భారత పౌరసత్వం మాత్రమే ఉంటుంది. సో మరి ఈ ద్వంద్వ పౌరసత్వం కాన్సెప్ట్ ఏంటంటే అంటే ఇది బాహ్య ద్వంద్వ పౌరసత్వం, ఎక్స్టర్నల్ డ్యూయల్ సిటిజన్షిప్ అని అంటాం. అంటే విదేశాల్లో నివసించే భారత సంతతికి ఇచ్చేటువంటి పౌరసత్వం అది. సో ఇది ప్రస్తుతం అమల్లో ఉంది. బాహ్య ద్వంద్వ పౌరసత్వం, ఎక్స్టర్నల్ డ్యూయల్ సిటిజన్షిప్ మనకు అమల్లో ఉంది. సో అది ఏ కమిటీ సిఫార్సుల మేరకు కల్పించారు అంటే ఇక్కడ ఆప్షన్స్ మనం గమనించామంటే ఫోర్ ఆప్షన్స్ ఇచ్చున్నారు. J S Verma committee, Sardar Swaran Singh committee, Balwant Rai Mehta committee, L M Singhvi committee అని ఇలా ఫోర్ ఆప్షన్స్ ఇచ్చున్నారు. సో ఈ ఫోర్ ఆప్షన్స్ మనం ఒక్కసారి గమనించామంటే చూడండి, మా సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ సిఫార్సుల మేరకు నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ద్వారా ఫండమెంటల్ డ్యూటీస్ ని భారత రాజ్యాంగంలోని నాలుగు ఏ అనేటటువంటి కొత్త భాగాన్ని ఏర్పాటు చేసి చేర్చారు.
ఆ ప్రాథమిక విధులు ఫండమెంటల్ డ్యూటీస్ ఎలా అమలవుతున్నాయి అని అధ్యయనం చేయడానికి జేఎస్ వర్మ కమిటీని ఏర్పాటు చేశారు. సో ఈ రెండు ఆన్సర్ కాదు. మరి బల్వంతరాయ్ మెహతా కమిటీ ఏంటి అని అంటే, మా బల్వంతరాయ్ మెహతా కమిటీ సిఫార్సుల మేరకు ఈ భారతదేశంలో తొలిసారిగా సో ఈ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. సో బల్వంతరాయ్ మెహతా కమిటీ కూడా కాదు. ఇక మిగిలినది ఏంటంటే ఎల్ఎం సింఘ్వి కమిటీ. సో ఈ ఎల్ఎం సింఘ్వి కమిటీ సిఫార్సుల మేరకు ద్వంద్వ పౌరసత్వాన్ని భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎక్స్టర్నల్ డ్యూయల్ సిటిజన్షిప్ అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో మరొక క్వశ్చన్ మనం గమనించామంటే Citizenship Amendment Act two thousand nineteen ఈ క్రింది ఏ దేశం నుండి వచ్చినటువంటి ముస్లిమేతరులకి వర్తించదు అని అన్నారు. అసలు రెండు వేల పంతొమ్మిది పౌరసత్వ సవరణ చట్టాన్ని మనం ఒకసారి గమనించామంటే ఇది పాకిస్తాన్, బంగ్లాదేశ్ మరియు ఆఫ్ఘనిస్తాన్ దేశాలు, ఈ మూడు దేశాల నుండి వచ్చిన నాన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు భారతదేశంలోకి భారత శరణు కోరి వచ్చిన ఆ శరణార్థులకి కల్పించినటువంటి చట్టమే ఈ two thousand nineteen Citizenship Amendment Act. ఈ మూడు దేశాల నుండి వచ్చిన నాన్ ముస్లిమ్స్ కి మాత్రమే సంబంధించింది ఇది. ఇది భారతదేశంలో ఉండే అంటే భారతీయులకి సంబంధించింది కాదు, స్వతహాగా భారతీయులకి సంబంధించినటువంటి చట్టం కాదు. చాలా మంది అపోహ పడుతున్నారు, దీనిపైన నెగిటివ్ ప్రచారం కూడా బయట జరుగుతుంది. సో అలాంటి రూమర్స్ ని నమ్మొద్దు. సో కాబట్టి అక్కడ ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కాబట్టి పాకిస్తాన్, బంగ్లాదేశ్ మరియు ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చిన నాన్ ముస్లింలకి సంబంధించింది మాత్రమే ఈ చట్టం. సో ఎవరికి వర్తించదని అడుగుతున్నారు కాబట్టి సో బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల నుంచి వచ్చిన ఈ మూడు దేశాల నుంచి వచ్చిన వారికి మాత్రమే వర్తిస్తుంది. సో మయన్మార్ కాదు. సో మన ఆన్సర్ మయన్మార్. నెక్స్ట్, ఇటీవల ఎన్ఆర్సీని ఏ రాష్ట్రంలో చేపట్టారని అడుగుతున్నారమ్మా. ఎన్ఆర్సి అంటే నేషనల్ రిజిస్టర్ ఫర్ సిటిజన్స్ అని అంటారు. సిటిజన్స్ అంటే పౌరులు, పౌరులు అని అంటే అంటే భారత పౌరులు ఎవరు, విదేశీయులు ఎవరు అని తేల్చేటువంటి గణనే ఎన్ఆర్సి. ఓకే, సో ఈ ఎన్ఆర్సిని సుప్రీంకోర్టు యొక్క ఆదేశం మేరకు రెండు వేల పదమూడులో సుప్రీంకోర్టు చెప్పగా అక్కడి నుంచి ప్రారంభించగా రెండు వేల పంతొమ్మిదిలో పూర్తి చేశారు. ఎక్కడ పూర్తి చేశారంటే అస్సాం రాష్ట్రంలో ఈ ఎన్ఆర్సిని పూర్తి చేయడం జరిగింది. సో ఆన్సర్ అస్సాం అవుతుంది. అసలు ఏంటి ఈ అస్సాంలో ఎన్ఆర్సీని పూర్తి చేసిన ఆ అంశం ఎందుకు చేపట్టారు ఏంటంటే అస్సాంలో సో స్థానికేతరులందరూ కూడా ఈ బంగ్లాదేశ్ మరియు ఇతర సరిహద్దు దేశాల నుంచి వచ్చి అక్కడ చొరబడి ప్రారంభం నుంచి దేశ విభజన జరిగిన తొలి నాళ్లలో నుంచే ఈ అస్సాంకి ఇట్లాంటి వలసవాదులు ఎక్కువైపోతూ ఉంటే అస్సాం స్థానిక ప్రజల హక్కులు హరించి వేస్తున్నారనే ఉద్దేశంతో ఉద్యమం చేయగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ అస్సాం రాష్ట్ర ఉద్యమ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరియు రాజీవ్ గాంధీకి ఒక ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం ప్రకారము పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చ్ ఇరవై ఐదవ తేదీలోపు అస్సాంలో ఉన్న ప్రతి ఒక్కరు, అది ఎలా ఉన్నారనేది కన్సిడర్ చేయకుండా అస్సాంలో ఉన్న ప్రతి ఒక్కరు అస్సాం స్థానికులే అని ఒక ఒప్పందం జరిగింది. సో ఆ ఒప్పందం ప్రకారము పౌరసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదుకి సవరణ చేస్తూ సెక్షన్ సిక్స్ ఏని కూడా చేర్చారు. ఇటీవల దానిపైన కూడా సుప్రీంకోర్టులో కేసు అవ్వగా ఇది చెల్లుబాటు అవుతుందని సుప్రీంకోర్టు పేర్కొనింది. ఆ రాజీవ్ గాంధీతో కుదిరిన ఆ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీతో కుదిరిన ఆ ఒప్పందాన్ని ఆధారంగా చేసుకుని అగైన్ అస్సాంలో ఎన్ఆర్సీని చేపట్టని రెండు వేల పదమూడులో సుప్రీంకోర్టు పేర్కొనగా రెండు వేల పంతొమ్మిదికి పూర్తిగా four point five million people so అక్రమంగా అస్సాంలో నివసిస్తున్నారని ఆ గణన తేల్చడం జరిగింది. సో ఇది జాగ్రత్తగా చూసుకోండి. ఇకపోతే అస్సాం గణ సంగ్రామ్ పరిషత్ ఎన్నికల గుర్తు ఏంటి అని అంటున్నారమ్మా. సో బిఫోర్ గా చెప్పుకున్నాం కదా, రాజీవ్ గాంధీతో ఆల్ అస్సాం స్టూడెంట్ యూనియన్ అనేటటువంటి ఒక విద్యార్థి సంఘము ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. అసలు ఉద్యమం తీసుకొచ్చిందే ఆ సంఘం అంట, ఆల్ అస్సాం స్టూడెంట్ యూనియన్, దీన్ని ఆసు అని పేర్కొంటారు. సో ఇలా అస్సాం స్థానికుల ఆ హక్కుల్ని హరించి వేస్తున్నారనే ఉద్దేశంతో రాజీవ్ గాంధీతో ఒప్పందం కుదిరితే ఆ ఒప్పందంలో భాగంగా రాజీవ్ గాంధీ ప్రభుత్వం అస్సాంలో రాజీనామా చేయగా ఎన్నికలకు వెళ్ళారు. ఈ స్టూడెంట్ యూనియన్ నుంచి అస్సాం గణ సంగ్రామ్ పరిషత్ అనే పార్టీ ఉద్భవించింది. ఈ భారతదేశంలో ఒక విద్యార్థి ఆ యూనియన్ నుంచి ఉద్భవించినటువంటి ఏకైక రాజకీయ పార్టీ ఏంటంటే అస్సాం గణ సంగ్రామ్ పరిషత్. ఈ పార్టీ ఉద్భవించగా ఈ పార్టీ ఆనాడు ఎన్నికలకు వెళ్ళగా ఎన్నికల్లో విజయం సాధించి అధికారాన్ని చేపట్టింది. దాని ఎన్నికల గుర్తు ఏనుగు. సో ఆన్సర్ ఏనుగు అవుతుంది. సో సైకిల్ గుర్తు ఆల్రెడీ మనం తెలిసినటువంటి అంశమే. ఆంధ్రప్రదేశ్లో అయితే టీడీపీ ఒక లోకల్ పార్టీ అంటే టీడీపీ పార్టీ ఎన్నికల గుర్తు ఇది సైకిల్ అనేది. సో అలాగే ఉత్తరప్రదేశ్లో సమాజ్వాద్ పార్టీ ఉంటుంది, ఆ సమాజ్వాద్ పార్టీ ఎన్నికల గుర్తు కూడా సో సైకిల్. ఓకే, సో ఇక్కడ ఏనుగు అనేది ఒక నేషనల్ పార్టీ అంటే బహుజన సమాజ్వాద్ పార్టీ యొక్క ఎన్నికల గుర్తు కూడా ఏనుగే. సో ఇలాంటి అంశాలు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. బహుజన సమాజ్వాద్ పార్టీ ఎన్నికల గుర్తు కూడా ఏనుగే. సో అస్సాం గణ సంగ్రామ్ పరిషత్ అదొక స్థానిక పార్టీ, ఆ పార్టీ యొక్క ఎన్నికల గుర్తు కూడా ఏనుగే.
ఏ సంవత్సరంలో పార్లమెంటు పౌరసత్వ చట్టాన్ని రూపొందించింది అని అంటున్నారు. పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల యాభై ఐదు, పంతొమ్మిది వందల అరవై ఒకటి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఇలా ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. సో మా పంతొమ్మిది వందల యాభై ఐదులో సో పౌరసత్వ చట్టాన్ని తొలిసారిగా పార్లమెంటు రూపొందించడం జరిగింది. ఈ చట్టం ప్రకారము ఐదు రకాలుగా భారత పౌరసత్వాన్ని పొందవచ్చు అని ఇక్కడ పేర్కొన్నారు. By birth, by birth, by descent, by registration, by naturalization, by incorporation of territory అనే ఈ ఐదు పద్ధతుల ద్వారా భారత పౌరసత్వాన్ని పొందవచ్చని పంతొమ్మిది వందల యాభై ఐదులో పౌరసత్వ చట్టాన్ని రూపొందించి తీసుకురావడం, అమలుపరచడం జరిగింది. నెక్స్ట్, ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉండడం ఏ ప్రభుత్వం అంటే ఎలాంటి ప్రభుత్వ లక్షణం అని అంటున్నారమ్మా. సో సమాఖ్య ప్రభుత్వమా, అధ్యక్ష తరహా ప్రభుత్వమా, ఏకకేంద్ర ప్రభుత్వమా, లేక రాచరిక ప్రభుత్వమా అని అడుగుతున్నారు. సో ఈ లక్షణాల్లో మనం తీసుకుంటే మా రాజు, రాజు తర్వాత కొడుకు, ఆ కొడుకు తర్వాత వాళ్ళ వారసులు, వాళ్ళ వారసుల తర్వాత తర్వాత వారసులు, ఇలా కొనసాగుతూ ఉంటే అధికారంలో దాన్ని రాచరిక ప్రభుత్వం అని అంటారు. ఓకే, అధ్యక్ష తరహా ప్రభుత్వం అని అంటున్నాము. సో దేశ అధినేత అధినేత వాస్తవ కార్యనిర్వాహక అధికారాలు కలిగి ఉంటే దాన్ని అధ్యక్ష తరహా ప్రభుత్వం అని అంటున్నాము. సో ఏకకేంద్రము అని అంటున్నాం చూడండి. సో ఏకకేంద్ర ప్రభుత్వ లక్షణము అని అంటే సో ఇది ఏక ఏక పౌరసత్వం ఉంటుంది, ఏక పౌరసత్వం ఉంటుంది. లక్షణాలలో రిలేటెడ్ లక్షణాలే చెప్తున్నా. ఏక పౌరసత్వం అంటే అది ఏకకేంద్రము. ద్వంద్వ పౌరసత్వం ఉంటే అది సమాఖ్య లక్షణం అవుతుంది. సో కాబట్టి ఆన్సర్ మనం ద్వంద్వ పౌరసత్వం గురించి అడిగారు కాబట్టి అది ఏ లక్షణం అంటే సమాఖ్య ప్రభుత్వ లక్షణము. సో దీని గురించి ఒక రెండు మాటలు మనం మాట్లాడుకుంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ప్రకారము ఆంగ్లేయుల పాలనా కాలంలో అఖిల భారత సమాఖ్య ప్రభుత్వ విధానాన్ని ప్రవేశపెట్టారు. అఖిల భారత సమాఖ్య వ్యవస్థను సో ఈ భారతదేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ద్వారా ప్రవేశపెట్టారు. అయితే ప్రస్తుతం భారతదేశంలో సమాఖ్య ప్రభుత్వం ఉందా లేక దాని ఆపోజిట్ సిద్ధాంతమే ఏకకేంద్రము. ఏకకేంద్ర ప్రభుత్వం ఉందా అని అంటే రెండు కలగలిసినటువంటి రాజ్యాంగమే భారత రాజ్యాంగము. కొన్ని లక్షణాలు సమాఖ్య లక్షణాలు ఉంటాయి, కొన్ని లక్షణాలు ఏకకేంద్ర లక్షణాలు ఉంటాయి. సో సే ఫర్ ఎగ్జాంపుల్ కేంద్రము రాష్ట్రము అనే రెండు రకాల ప్రభుత్వాలు మనకున్నాయి. సో ఇది సమాఖ్య లక్షణము. ఒకే పౌరసత్వం ఉంది, ఇది అనగా ఏక పౌరసత్వం ఉంది, ఇది ఏకకేంద్ర లక్షణం అనగా సో ఇది వస్తుంది అనమాట. ఇట్లాగా సమాఖ్య లక్షణాలు కొన్ని ఉన్నాయి, ఏకకేంద్ర లక్షణాలు కొన్ని ఉన్నాయి భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం. సో కాబట్టి భారతదేశము సమాఖ్యన ఏకకేంద్రమా అంటే సమాఖ్య ఏకకేంద్ర I mean సమాఖ్య ఏకకేంద్రం రెండు కలగలిసినటువంటి రాజ్యాంగమే భారత రాజ్యాంగంగా చెప్పవచ్చు. ఓకేనా?